Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మనమైతే అప్పుడప్పుడు దోశ పిండినైతే మిక్సీకి పడుతూ ఉంటాం కదా! ఇందులో మినపప్పు వాడటం వల్ల పిల్లలకైతే చాలా మంచిది. మనం ఇడ్లీలలో, దోశల్లో మినపప్పును వాడుతూ ఉంటాం కదా! ఇదైతే పిల్లలకి చాలా మంచిది. మినపప్పు హెల్త్‌కు చాలా మంచిది. అయితే ఇది వచ్చేసి జొన్న పిండి. ఇందులో బియ్యం ఏవి వేయకుండా అచ్చం జొన్నల్ని వేసి గిన్నెకైతే పట్టించాను. ఈ పిండిని ఒక బౌల్ నిండా తీసేసుకొని మిక్సీకి పట్టిన తర్వాత ఈ పిండిని నేను దోశ పిండిలో అయితే మిక్స్ చేస్తున్నాను. జొన్న రొట్టెల్ని పిల్లలు తినటానికి మారం చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు ఏదో ఒక రకంగా మనం జొన్న పిండిని అప్పుడప్పుడు ఆహారంలో కలుపుతూ ఉండాలి. జొన్న రొట్టెలు అయితే అస్సలు తినమని చెప్పేసి మారం చేస్తూ ఉంటారు కాబట్టి ఈ విధంగా వాళ్ళకు తెలియకుండానే మంచి ఆహారాన్ని మనం పిల్లలకి ఇస్తూ ఉండాలి. ఇలా కాకుండా మనం బియ్యం నానబెట్టేటప్పుడైనా పర్వాలేదు, దాంట్లో జొన్నల్ని కలిపి మిక్సీకి పట్టొచ్చు. చట్నీని కూడా నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీతోనే వేయించుకుంటాను. పల్లీలు, పుట్నాలు, కొంచెం కొబ్బరి, ఎండుమిర్చి వేసి ఈ విధంగా వేయించిన తర్వాత ఈ పొడి అనేది మిక్సీకి పట్టిన తర్వాత ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటాను. మనం ఖచ్చితంగా దోశ వేసినప్పుడు టూ డేస్ ఆ విధంగా దోశలనైతే తింటుంటాం కాబట్టి మనం చట్నీకి మళ్ళీ తెల్లవారు ఫ్రై చేసే బదులు ఈ పౌడర్ పక్కన పెట్టుకున్నట్టయితే మళ్ళీ తెల్లవారు దాంట్లో కొంచెం వాటర్ వేసి మిక్సీకి పట్టుకున్నట్టయితే సరిపోతుంది. మనం ఇందులో జొన్న పిండి వేయటం అనేది ఒకరోజు ముందుగానే మిక్సీకి పట్టినప్పుడే కలిపి పెట్టుకోవాలి. ఆ విధంగా కలిపినట్టయితే పిండితో పాటు అది కూడా పులుస్తుంది. ఇది వచ్చేసి పప్పుల పొడి, కొంచెం ధనియాల పౌడర్, అదేవిధంగా కారం వేసాను నేను. దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసి ఈ విధంగా కలుపుకుంటున్నాను. మనం ప్లెయిన్ దోశ వేయకుండా ఈ విధంగా అన్నీ కలిపిన మసాలాలు, అదేవిధంగా కొంచెం మసాలా పొడి కూడా వేసాను. వీటన్నిటిని ఆయిల్ వేసి కొంచెం కలుపుకోవాలి. తర్వాత దీన్ని మనం దోశ వేసిన తర్వాత దానిపైన ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా మనం ఈ విధంగా చేయటానికి ఈజీగా ఉంటుంది. మనకు పప్పుల పొడి లేకపోయినా పర్వాలేదు, ఉప్పు, కారము, కొంచెం గరం మసాలా, ధనియా పౌడర్ వేసి అందులో ఆయిల్ వేసేసి తర్వాత దోశ పైన స్ప్రెడ్ చేసుకోవచ్చు. కొంతమంది దోశలు చప్పగా తినటానికి ఇష్టపడకుండా ఉంటారు కదా, వాళ్ళ కోసం కొంచెం టేస్టీగా ఉంటాయి. స్పైసీగా కావాలంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయొచ్చు. దీనికి మనకు చట్నీ లేకపోయినా పర్వాలేదు, మామూలుగా అయినా తినడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే దీనిపైన మనం ఆయిల్ వేసాము, ఉప్పు, కారము, మసాలా అన్నీ ఉన్నాయి కాబట్టి మామూలుగా కూడా తినొచ్చు. మనకు ఆ విధంగా నచ్చకపోతే చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.